ఇంకా ఆలస్యం దేనికి డియే? నువ్వు చెప్పిన గంటలో అప్పుడే అరగంట వెయిటింగ్ లోనే అయిపోయింది.
ఏ వదులు వదులు. ఏదో మా ఆవిడ మనసు విరిచేటాన్ని నాటకం ఆడమంటే నిజంగా జీవిస్తున్నావేంటి? సరే, నేను చెప్పిన డైలాగ్ అన్ని గుర్తున్నాయా?
Oh yes.
మా ఆవిడ వచ్చేస్తుంది, కమా కూర్చో.
ప్రియా,
అబ్బా, ఆ మాట అనద్దని ఇందాక నుంచి మత్తుకుంటున్నాను. ప్రియాని పిలిస్తే ప్రియా పచ్చళ్ళలో నేను ఒక రకం అనుకుంటాను. My dear Krishna అని పిలువు.
my dear Krishna,
ఏడుపు మొహం, ఏడుపు మొహం.
నన్ను అర్ధాంగిగా స్వీకరిస్తానని రేడియోలో వార్తలు చెప్పినట్టు రోజుకు మూడు సార్లు చెప్తుంటే ఎంతో మురిసిపోయాను.
ఇప్పటికీ శ్రోతల కోట్ల పాటల్లాగా రోజుకు ఆరు సార్లు ఇదే రికార్డు వేయగలను ప్రియతమా.
మనకు పుట్టబోయే బిడ్డల్లో మొదటి వాడిని డాక్టర్ని చేస్తానంటే ఐసులా కరిగిపోయి నేను నెల తప్పాను.
నిజమే, ఏడుస్తుంది నిజమే. కానీ నా మొత్తం జీవితాన్ని ఒక ఆడరాక్షసి ఐస్ క్రీమ్ లాగా మార్చి చెంచా లేకుండా తినేస్తుంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ప్రియతమా. ఏడవకుటి, ఏడవకు, ఏడవకుటి, ఏడవకు.
మీరేం బాధపడకండి.
నువ్వా రాధా? ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను. మీ ప్రేమ కథంతా విన్నాను.
విన్నావా? చూసావా నా పరిస్థితి? ఈవిడా?
మీరు ప్రేమించిన ప్రియురాలు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే నా స్థానంలో ఉండాల్సిన వ్యక్తి.
అవునవును, కరెక్ట్, సరిగ్గా అర్థం చేసుకున్నావు.
అయినా ఈ విషయం ఇన్నాళ్ళు ఎందుకు దాచారు చెప్పండి?
భయం వేసి అయినా భార్య భర్తకు ఇంకో కేసు ఉందని తెలిస్తే ఆ కోపంలో వెరెత్తిపోయి.
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేనందరిలాంటి ఆడదాన్ని కాను.
అదే కదా నా బాధ.
నా వల్ల మీరు విడిపోవడం నాకు ఇష్టం లేదు.
అందుకని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా?
అంత త్యాగం నేను చేయలేనండి. మంచో చెడో మీరిద్దరు ప్రేమించుకున్నారు.
అవును.
మేమిద్దరం కలిసి మీతో కాపురం చేస్తాం. ఆమె కూడా నాతో పాటే ఉంటుంది. రాచెల్లి ఇంటికి వెళదాం.
ఛీ, నా చేయదులు. నేను ఆయన పెళ్ళాన్ని కాదు, ఆయన నమ్మగుడు కాదు.
తప్పమ్మా, భర్తనంతంత మాటలు అనకూడదు చెల్లి.
నేను చెప్పేదంతా నిజమే తల్లి. ఆయన నన్ను భార్యగా నటించమంటే వంద రూపాయలు కిరాయి ఒప్పుకున్నాను. ఇందాక నేను చెప్పిన డైలాగులన్నీ ఆయన నేర్పినవే.
ఏమండి, ఆవిడ చెప్పిందంత నిజమేనా?
రాధా
మాట్లాడరే.
అంత మాట్లాడే ధైర్యం లేని వాడివి నన్నెందుకయ్యా రమ్మన్నా?
అమ్మాయి నోర్మై, పళ్ళు పళ్ళు రాలు పడతాను.
రాళ్ళు పడతావా? ఏది రాళ్ళు పడుతుందా?
ఏమాయ్ ఆగక్కడ, నీకు కావాల్సింది కిరాయి. ఇదిగో తీసుకెళ్ళు.
పొద్దుటే మంచి బేరం తగిలింది.
ఏమండి, ఇంకా నాటకం అయిపోలా?
అయిపోయిందే.
అయితే ఇల్లు అటు కాదు ఇటు పదండి.
అటు
ఎవరండి మీరు?
నేను జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు, లోపలికి రండి. ఆంటీ, ఆంటీ, జనాభా లెక్కలు రాసుకుంటానికి వచ్చారట.
నమస్కారం అమ్మా.
నమస్తే, కూర్చోండి.
Thank you.
Uncle, uncle, జనాభా లెక్కలు రాసుకుంటానికి వచ్చారు.
మీ ఫ్యామిలీ పర్టికులర్స్ కావాలమ్మా.
అడగండి ఏం కావాలో.
ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
నేను మా ఆయన ఇంటావిడ.
మీ ఇంటావిడ పేరు?
ఎస్ సుబ్బమ్మ గారు. బెడ్ మీద కాదు, కింద విదిలించండి.
సారీ, ఆవిడ వయసు అండి?
ఇరవై అండి.
కాదండి, నలభై ఐదు.
మీ ఇంటాయన పేరమ్మా?
ఉప్పలపాటి కృష్ణారావు అండి.
వయసు?
యాభై ఐదు.
ఇరవై ఐదు అండి.
మీ పేరమ్మా?
రాధ.
వయసు?
పదిహేను.
ఇరవై అండి.
మీ ఆయన ఎక్కడ పనిచేస్తున్నారమ్మా?
రాజ్యలక్ష్మి ఇండస్ట్రీస్ అండి.
మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇంకా లేరండి.
పోనీ ఇంకుందా కొంచెం?
ఏమిటి నీ ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నావు? ఇవి జనాభా లెక్కలు. ఏమంటాయి ఆవిడ చెప్పేమని అబద్ధాలు.
అబద్ధాలా? అంటే మీ పేరు కృష్ణారావు, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, రాజ్యలక్ష్మి ఇండస్ట్రీస్ లో పనిచేస్తున్నారు. ఇది అబద్ధమా అండి?
అంతవరకు కరెక్ట్, నా పైన చెప్పిన అబద్ధాలు.
అంటే ఆవిడ పేరు రాధ, వయసు ఇరవై సంవత్సరాలు, ఇది అబద్ధమా అండి?
అంతవరకు కరెక్ట్ అండి, ఆ పైన చెప్పిన అబద్ధాలు.
ఆ పైన ఆవిడేం చెప్పలేదండి, అంతవరకే చెప్పారు. అయినా మాకు కావాల్సింది కూడా అంతవరకే.
అది కదండి, మీకు జనాభా లెక్కలంటే ఏవో ఇన్ఫర్మేషన్ అవి ఇవి ఉంటాయి కదండి.
మీరు చెప్పేవని అబద్ధాలా ఉన్నాయండి?
అబద్ధాలా? నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడతానా? అంచేత నేను చెప్పేది ఏమిటంటే, సంవత్సరానికి ఒకసారైనా మనందరం కలిసి పిక్నిక్ వెళ్ళకపోతే మన జీవితానికి అర్థం లేదు, పరమార్థం లేదు.
కనుక మనం అంతా క్రమశిక్షణ దూరదృష్టి పాటించి పిక్నిక్ వెళ్తున్నాం.
శుభస్య శీఘ్రం. నాదో చిన్న ప్రపోజల్.
ఏమిటి?
ప్రతి సంవత్సరం మన మగవాళ్ళు మాత్రమే పిక్నిక్ వెళ్తున్నాం.
కాబట్టి ఈసారి ఫ్యామిలీతో వెళ్తున్నాం.
బాగుందిరా, చాలా బాగుంది. మీరంతా కలిసి ఫ్యామిలీతో రండి, కానీ నేను మాత్రం ఒంటరిగా వస్తాను.
అక్కడే నీకేదో పెళ్ళం లేనట్టు.
అవును గురు, జంట ఉండినచో ఒంటరితనం ఎందులకు?
అది కాదు గురు, నేను
నేను లేదు, నువ్వు లేదు, నలుగురితో నారాయణ పెళ్ళంతో పిక్నిక్ అన్నారు పెద్దలు.
సో నువ్వు తప్పకుండా పెళ్ళంతో రావాలి. నేను చెప్పేది
ఇక తప్పదు, వీడి ఫ్యామిలీతో వస్తున్నాడు, ఏర్పాటు చేసేయండి.
అమ్మా అమ్మా, నన్ను చెట్టు ఎక్కించమ్మా.
వెళ్ళి మీ నాన్న అడుగు.
నాన్న అడిగితే కొడుతున్నారమ్మా, నువ్వే ఎక్కించమ్మా.
వెధవ గోళ నువ్వు. అసలు మీ నాన్న ఏం చేస్తున్నారు? పదా. ఏమండి?
అబ్బా ఏమిటి గొడవ?
మిమ్మల్ని పిల్లాడు చెట్టు ఎక్కించమని ఏడుస్తుంటే కాస్త ఆడించకూడదు?
చాలా ఊరుకో, ఇక్కడ ముక్కలు కలవక చస్తున్నావు, లైఫ్ లేదు.
అక్కడ వంట అవ్వలేదు, మీకు ఫుడ్ ఉండదు. ఏమిటండి ఏమైంది? చూడండి, అక్కడ వంట చేయలేక వస్తున్నావా, ఇక్కడ పేక ఆడుతున్నారు, పేక.
పిక్నిక్ వచ్చింది ఆడుకోవడం కాకపోతే మరి ఎందుకండి?
ఆ మాటే మేమంటే అక్కడ వంటలు ఎవరు చేస్తారండి?
షో, ఏమిటి గొడవ? పేకాట అనేది చాలా పవిత్రమైన కార్యం, దాన్ని ఎంతో మేము శ్రద్ధగా చేస్తున్నాం. దాన్ని మీరు
డిస్టర్బ్ చేయడం బాగలేదు.
మీరు చేసే ఈ గొప్ప పనికి డిస్టర్బెన్స్ ఉండకూడదట.
మరే రామేశ్వరుడిలా శనీశ్వరుని తప్పలేదని ఇక్కడికి వచ్చినా మాకు ఈ వంట బాగా తప్పలేదు.
అది మీ బాధ్యత, మీ కర్తవ్యం. వెళ్ళండి.
మీరు మాత్రం బాగా పేకాడుకోవచ్చు.
అవును, అది మా హక్కు, మా ఆనందం.
ఎక్కడికి బయలుదేరారు?
ఏటో
పదండి, నేను వస్తాను.
నువ్వు వస్తావో నాకు తెలుసు, నేను సినిమా కడుతున్నా.
ఒక నిమిషం ఉండండి, చీర మార్చుకొచ్చేస్తాను.
నువ్వే రానక్కర్లేదు, నేను ఒక్కనే పెడుతున్నా.
ఏమండి ఏమండి, మీతో సినిమాకి రావడానికి కూడా నేను నోచుకోలేదా?
లేదు.
చూడండి, నా మీద కోపం ఉంటే తిట్టండి, కొట్టండి, అంతేకాని ఈ ముద్దు ముచ్చటాన్ని నరకంలో ఉంచొద్దు.
ముద్దు ముచ్చటాలు అంటే ముక్కు చెవులు కోసేస్తాను. Rascal, scoundrel, fool, idiot.
మళ్ళీ మొదలు పెట్టావటయ్యా?
అదే అదే లేదండి, పూలు స్కౌండ్రల్ ఈడియట్ అనేవి ఈ ఊర్లో ఆడుతున్న ఇంగ్లీష్ సినిమా పేర్లు. ఆయనేమో ఈడియట్ అనే సినిమాకి వెళదాం రమ్మన్నారు.
తనేమో స్కౌండ్రల్ సినిమాకి రమ్మంటుంది.
తప్పమ్మా, భర్త ఏ సినిమాకి రమ్మంటే భార్య ఆ సినిమాకి వెళ్ళాలి. అబ్బాయి ఆ ఇడియట్గా రమ్మంటే నువ్వు కూడా ఇడియట్గా వెళ్ళు.
అలా చెప్పండి.
అలాగే, మీ ఇష్ట ప్రకారం కానివ్వండి.
అమ్మా, ఇంతకీ ఇడియట్ అంటే ఏంటి?
ఈడియట్ అంటే అందగాడనత్తయ్య.
అబ్బో అబ్బో, అయితే మన అబ్బాయి కంటే పెద్ద ఇడియట్ ఇంకెవరుంటారు? ఆ సినిమాకే వెళ్ళండి.
అవును పెద్దమ్మ గారు, మీరు కూడా రాకూడదు ఆ ఇడియట్కి.
అదే మీ ఇద్దరి మధ్య నేనెందుకు బాబు, మీరేంటి రెండు టైం అయిపోతుంది వెళ్ళండి అమ్మా. ఈ ఎండలు కాదు కానీ ఉడకపోసేస్తుంది.
సుబ్బమ్మ గారి చేత సుబ్బమ్మ గారి చేత నన్ను ఇడియట్ అనిపించడం నీ ఉద్దేశం ఏంటి?
రామరామ, నా ఉద్దేశం అది కాదండి.
Shut up, time లేదు, వచ్చిన వస్తుంది పని.
వచ్చిన తర్వాత చూస్తాను. మీరు వచ్చే వరకు తెలియలాగా ఏడుస్తూ కూర్చోవాలి.
ఎవరితో నువ్వు? కృష్ణ గారితో నీకు సంబంధం ఏంటి? నిన్ను ఎవరు పంపించారో చెప్పు. చెప్పబోయా నీ తీసి చంపేస్తాను, చంపేస్తాను, చెప్పు. చెప్పు.
అర్ధరాత్రిలో ఈ దొంగ వేషాలు ఏమిటయ్యా? అయ్యయ్యో, నా చేతులు ఇరిగిపోను, నేను ఎన్ని దెబ్బలు కొట్టానయ్యా?
ఇందాక ఇడియట్ అనే సినిమా చూశాను పెద్దమ్మ, అందులో ఇది ఒక సీను మా ఆవిడ యాక్ట్ చేస్తే ఎలా ఉంటుందో అని జస్ట్.
ఏమిటయ్యా ఏమిడట్టయ్యా, ముక్కు అంతా పసలైపోతాను. అయినా నా బాబు ఈడెట్టే.
అవును, నేను ఇడియట్ని.
దెబ్బలు తగిలినట్టునే.
ఒక కాలు చేయి విరిగినట్టుంది, మొన్న ముట్టుకోకు. మిగతా దయచేసి నన్ను ఏదన్నా మంచం మీద చేస్తారా?
అలాగే అత్తయ్య, కాలు తీసుకోండి.
అలాగే అలాగే. ఏ.